Kukatpally నియోజకవర్గంలో గత యాభై రోజులుగా ఈ జిల్లా పార్టీ అధ్యక్షులు హరీష్ రెడ్డి గారు ఈ నియోజక పార్టీ బలోపేతం కోసం పాదయాత్ర చేయాలని చెప్పి సంకల్పించిన నుండి వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు, సూర్యప్రకాష్ గారు, సూర్యారావు గారు, అనేక మంది సీనియర్ నాయకులు కూకట్పల్లి నియోజకవర్గంలో ఇంటింటికి ప్రజల్ని కలవాలి, ఆ ఇళ్లల్లో ఉన్న సమస్యలు తెలుసుకోవాలి, వాటికి పరిష్కారం రేపు భారతీయ జనతా పార్టీ ప్రజల ఆశీర్వాదంతో గెలిస్తే పరిష్కరించాలనే సంకల్పంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఈరోజు యాభైవ రోజు నన్ను గెస్ట్గా పిలవడం జరిగింది. కానీ వారు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా, వారు చెప్తున్న సమాచారం ప్రకారంగా ప్రజలందరిలో ఒకటే భావన ఉంది, కేసీఆర్ చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన లేదని. డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పిండు, సొంత ఇంటి కళ నెరవేరుస్తా అని చెప్పిండు, ఇంతవరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు బిడ్డ అంటున్నారట. అంతేకాదు, ఒక్క కుటుంబానికి కూడా ఒక అరవై గజాలు డెబ్బై గజాలు ఇల్లు కోసం జాగా ఇవ్వలేదు బిడ్డ అని చెప్తున్నారు. ఇవాళ IT కంపెనీలు వస్తున్నాయని చెప్తున్నారు, లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. కానీ మా బస్తీలలో మా ఇళ్ళల్లో మాత్రం చదువుకున్న పిల్లలకి గదే అటెండర్ నౌకర్లు, గదే వాచ్మెన్ కొలువులు, గదే లిఫ్ట్ బాయ్ల కాడ ఉన్నాను తప్ప పెద్ద పెద్ద నౌకర్లు లేవు బిడ్డ అని చెప్పి చెప్తా ఉన్నారట. పెన్షన్ ఇస్తా అని చెప్పిండు యాభై నెలలకు పెన్షన్ దేవుడెరుగు. కానీ భర్తలు చనిపోయిన తర్వాత భార్యలకు ఆటోమేటిక్గా రావాల్సిన పెన్షన్ కూడా వస్తలేవని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఏ ఆ చదువుకున్న పిల్లలకి నౌకరు వచ్చేంత వరకు మూడు వేల నూట పదహారు రూపాయలు గుర్తిస్తా అని చెప్పిండ్రు, అది కూడా రాలేదు బిడ్డ అని చెప్తున్నారు. గవర్నమెంట్ కొలువులు లేవు, ఇవాళ బతుకులు బాగుపడలేదు బిడ్డ అని చెప్తున్నారు. చివరికి ప్రభుత్వపరమైన విద్య ఇవాళ అది మొత్తం ఖరాబ్ అయిపోతే ప్రైవేటుకు ప్రైవేట్ స్కూళ్ళకు పోతే యాభై వేలు అరవై వేలు సంవత్సరానికి ఫీజు చెల్లించలేకుండా పిల్లలను చదువుకోవడానికి కూడా కష్టమవుతుంది బిడ్డ అని చెప్తారు. అంటే విద్యా చక్కగా లేదు, వైద్యం చక్కగా లేదు, డబుల్ బెడ్రూములు రాలేదు, సొంత ఇండ్లకు జాగాలు రాలేదు, నిరుద్యోగ భృతి రాలేదని చెప్పి చెప్తున్నారు. ఈ దఫా ఖచ్చితంగా కేసీఆర్ గుణపాఠం చెప్పేది ఉంది, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టేది ఉంది. భారతీయ జనతా పార్టీని తప్పకుండా ఆదుకుంటాం, ఆశీర్వదిస్తాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ గడ్డ మీద కూడా భారతీయ జనతా పార్టీ గెలిప గెలిపించడానికి మేము సహకరిస్తాం బిడ్డ అని చెప్పే మాట ఇవాళ యాభై రోజులుగా చూస్తా ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజల ఆశీర్వాదం కోసం పోతున్నాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం, ప్రజల సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా తప్పకుండా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కూకట్పల్లి నియోజకవర్గంలో గత యాభై రోజులుగా ఆదరించిన ప్రజానీకానికి రేపు ఆదరించే ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.